హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము టమాటా నిల్వ పచ్చడి చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు 2 కేజీస్ టమాటా తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. 200 గ్రామ్ చింతపండు, కారము, ఆవాలు, మెంతులు, సాల్ట్, జీలకర్ర, ఎల్లిగడ్డలు, పల్లి నూనె. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక డైరెక్ట్ టమాటా వేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేయకూడదు. ఈ టమాటాలను నేను శుభ్రంగా కడిగి ఫ్యాన్ గాడుపుకు ఎండబెట్టి క్లాత్ తోటి ఒక్కొక్క టమాటాను తుడిచి ఆరబెట్టానండి. ఆరబెట్టిన తర్వాతనే టమాటాను కట్ చేశాను. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్ల మెంతులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులో ఆవాలు కూడా వేసుకోవాలి. 6 స్పూన్ల ఆవాలు వేసుకుంటున్నాను, కేజీకి 3 స్పూన్ల చొప్పున. మీరు ఒకవేళ కేజీ పెట్టుకున్నట్టయితే 3 స్పూన్లు వేసుకోండి. నేను 6 స్పూన్లు వేస్తున్నాను ఆవాలు. ఆవాలు వేయించుకోవాలి. ఆవాలు కొద్దిసేపు వేగిన తర్వాత 2 స్పూన్ల జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర ఎక్కువ మాడకూడదు, సిమ్ములోనే పెట్టుకొని ఈ విధంగా వేయించుకొని కలర్ అనేది చేంజ్ కాకూడదు. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కడాయిల నుండి వేరొక ప్లేట్లోకి వేసేసుకొని వీటిని చల్లారనిద్దాము. చల్లారినాయండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని వీటిని మనము మెత్తగా మిక్సీ పట్టుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి పౌడరు. నేను పావు కేజీ ఎల్లిపాయలు తీసుకున్నాను. అందులో కొన్ని పోపుకు తీసేసి ఒక చటాకని 200 గ్రామ్ ఎల్లిపాయలను మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ విధంగా పేస్ట్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటా మగ్గిందా లేదా అని చూసుకుందాము. అప్పుడప్పుడు టమాటాను కలుపుతూ ఉండాలి. స్టవ్ అనేది హైలో పెట్టకూడదు, ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండును కూడా ఇందులో వేసుకొని ఈ చింతపండు కూడా మగ్గనిద్దాము. మొత్తము ఈ విధంగా కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి 5-10 నిమిషాలకు చూసి మళ్ళీ కలుపుకోవాలి. అప్పుడప్పుడు ఇలా కలుపుతుంటే అడగంటకుండా ఉంటుంది. వాటర్ అనేది మొత్తము ఆవిరైపోవాలి. అప్పుడే ఈ టమాటా పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. ఇందులో వాటర్ అనేది ఉండకూడదు. ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, థిక్నెస్ అనేది ఈ విధంగా ఉండాలి. దీన్ని మొత్తము చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని దీన్ని బరుకుగా పట్టుకోవాలండి, మరి మెత్తగా కూడా పట్టకూడదు. ఈ బరుకుగా పట్టిన పచ్చడిని పక్కకు పెట్టి స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. నేను 3 పావు అంటే ముప్పావు కిలో ఆయిల్ వేసుకున్నాను. 2 కిలోల టమాటాకి పల్లి నూనె లేదా నువ్వుల నూనె తీసుకోవాలి. ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర ఫ్రై అయ్యాక మనము ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేయడం వలన పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎండుమిర్చి మాడకూడదు, కలరు చేంజ్ అవ్వకూడదు. లైట్గా ఫ్రై అయ్యేటట్టు ఎండుమిర్చి వేయగానే వెంటనే మనము కరివేపాకు వేసుకోవాలి, 2 రెమ్మలు. కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఎల్లిపాయలు వేసుకోవాలి. మనము ఒక చటాకు ఎల్లిపాయలు తీసాం కదా, 50 గ్రామ్స్, అవి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది చేంజ్ కాకూడదు. వైట్గా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి నూనెలో ఇంకో కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అందుకని మనము స్టవ్ మీద నుంచి కడాయిని దించి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటాలో మనం పౌడర్ చేసి పెట్టిన ఆవాలు, జీలకర్ర, మెంతి పౌడర్ని వేసుకోవాలి. ఇందులోనే ఎల్లిపాయ పేస్టును కూడా వేసుకోవాలి. ఈ ఎల్లిపాయ పేస్ట్ వేయడం వలన పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఒక గ్లాస్ కారం పొడి వేసుకోవాలి, అంటే పావు కేజీ కారం దాకా వేసుకోవాలి. 200 గ్రామ్ ఉప్పు వేసుకోవాలండి. కేజీకి 100 గ్రామ్ ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత తక్కువ అనిపిస్తే మనము పచ్చడి కలిపిన తర్వాత మూడో రోజు టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఇందులోనే మనము ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ చల్లగైనాక వేసుకోవాలి, వేడి మీద వేయకూడదు. వేడి మీద వేసినట్లయితే పచ్చడి అనేది నలుపు వస్తుంది. ఈ పచ్చడకు ఎండతో అవసరం లేదండి, ఈ విధంగా చేసుకోవచ్చు. అందరికీ ఎండబెట్టే టైము దొరకదు కదండి, అందుకని ఈ విధంగా పచ్చడి చేసుకుంటే అందరూ ఈజీగా చేసుకోవచ్చు. ఈ పచ్చడి 6 మంత్ దాకానైనా 1 ఇయర్ దాకానైనా నిల్వ ఉంటుంది. మీరు ఎక్కువ క్వాలిటీ చేసుకున్నట్టయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. 6 మంత్ కంపల్సరీ ఈ పచ్చడి యూజ్ చేసుకోవచ్చు అండి. ఎప్పటికప్పుడు ఈ విధంగా పచ్చడి చేసుకుంటే టేస్ట్గా కూడా ఉంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియచేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన టమాటా నిల్వ పచ్చడి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి. Please like, share, comment and subscribe. Thank you for watching.